వినాయకుడు పార్వతీదేవి మరియు సంతోషిమాత కథ. పార్వతీదేవి తన సేవకుల కంటే ఎక్కువగా నమ్మినవాడు కావాలనుకుంది. ఒకరోజు శివుడు ఇంటిలో లేని సమయంలో పసుపుతో చేసిన ఒక బొమ్మను తయారు చేసి దానికి జీవం పోసింది. అతడిని తన కుమారుడిగా ప్రకటించి, నాకు స్నానం అయ్యేంత వరకు ఎవరిని లోపలికి అనుకోవద్దు అని ఆజ్ఞాపించింది. ఆ చిన్నవాడు వినాయకుడు. అప్పటికి శివుడు వచ్చినప్పుడు వినాయకుడు లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నాడు. కోపంతో శివుడు అతని తలను కోసేశాడు. పార్వతీదేవి దీనితో ఎంతో విచారించి తన కుమారుణ్ణి తిరిగి ఇవ్వాలని కోరింది. చివరికి శివుడు ఒక ఏనుగు తల తెచ్చి వినాయకుడికి పెట్టాడు. అప్పటి నుండి ఆయన గణేశుడిగా ప్రసిద్ధి పొందాడు. విఘ్నాలను తొలగించే దేవతగా మనకందరికీ ఈ కథ తెలిసిన విషయమే కదా. అదేవిధంగా సంతోషిమాత జననం గురించి ఈ కథలో చెప్పుకుందాం. గణేశునికి ఇద్దరు కుమారులు ఉన్నారు, శుభ్ మరియు లాభ్. వారు ఒకరోజు పితాను అడిగారు, నాకు ఒక చెల్లెమ్మ కావాలి. ఆ సమయంలో గణేశుడు సంతోషంగా ఉండే దేవతా శక్తిని సృష్టించి ఆమెను తన కుమార్తెగా ప్రకటించాడు. ఆమె పేరు సంతోషిమాత. ఆమె సంతోషం, శాంతి, సంపదను ప్రసాదించే దేవతగా పూజింపబడుతోంది. ఆమెకు శుక్రవారాలు ప్రత్యేకంగా భక్తులు 16 శుక్రవారాలు ఉపవాసం చేసి ఆమెకి గుడ్లుడు, అజ్ఞాత పదార్థాలు లేకుండా నైవేద్యం సమర్పిస్తారు. ఎంతోమంది ఈ వ్రతం వల్ల కోరికలు నెరవేరాయని నమ్ముతారు. ఈ విధంగా గణేశుడు, పార్వతి మరియు సంతోషిమాత కథ తెలుసుకున్నాం కదా. అదేవిధంగా మనిషి జీవితంలో శాంతి, సంతోషము ఇవన్నీ కావాలి.